హలో అండి, welcome to Telugu Info Desk. ఒక మంచి అప్డేట్ వచ్చేసింది. అదేంటిదంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మీరు ఒక పని చెయ్యకపోతే మీ ఇంటిని రద్దు చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ పని ఏంటి, ఏం చేయాలి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం వేగంగా అమల్లోకి వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ చాలా మందికి అప్లై చేసుకున్న వాళ్ళకి లిస్ట్లో కొంతమందికి పేర్లు రావడం జరిగింది, ఫైనలైజ్ కూడా చేయడం జరిగిందనమాట. దాదాపు డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది గృహాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు గృహాల కోసం అప్లై చేసుకోవడం జరిగిందనమాట. రెండో విడతలో లబ్ధిదారులకు ఇల్లు మంజూరు పత్రాలు కలెక్టర్ సందీప్ కుమార్ గారు అందించడం జరిగిందనమాట. లబ్ధిదారులు నెల రోజుల్లో ఇంటి నిర్మాణం ప్రారంభించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. లేకుంటే మంజూరు రద్దు అవుతుంది అని చెప్పేసి ఆయన హెచ్చరించారు. ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇది ఏంటిదంటే ఎవరైతే ఇంటికి అంటే మీరు ఇల్లు కట్టుకోవడానికి మీ పేరు వచ్చిందో, వారికి ఎవరికైతే అమౌంట్ వచ్చిందో వారు ఒక నెల లోపల ఇల్లు కట్టుకోకపోతే మళ్ళీ వాళ్ళని రద్దు చేసే అవకాశం ఉంది అని చెప్పేసి క్లియర్ క్లారిటీగా ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పథకం కింద గృహాల కోసం సుమారు డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. తొలి దశలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసినటువంటి గ్రామాలలో లబ్ధిదారుల నుంచి గుర్తింపు ఇళ్లు మంజూరు చేశారు. కొన్ని ప్రాంతాల్లో రెండో విడత కార్యక్రమాలు కూడా మొదలయ్యాయన్నమాట. అంటే కొన్ని చోట్ల ఇంకా స్టిల్ సో నెక్స్ట్ ఫేజ్ అనేది స్టార్ట్ అయిపోయింది. దీంట్లో భాగంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున లబ్ధిదారుల ఎంపిక అనేది జరుగుతుందన్నమాట. వారి ఇల్లు మంజూరు చేస్తారు, వారికి ఇల్లు మంజూరు చేస్తారు. ఇక పథకం కింద ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సహాయం ఇవ్వనున్న సంగతి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే దీని సంగతి అనేది. ఇక మొత్తం నాలుగు విడతల్లో ఐదు లక్షలు సహాయం అందిస్తారు. దీనిలో భాగంగా తాజాగా తొలి విడతలో భాగంగా పలువురు లబ్ధిదారులకు లక్ష మంజూరు చేశారు. తాజాగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై కలెక్టర్ ఒక కీలక వ్యాఖ్య చేశారన్నమాట. ఇక ఇది ఎక్కడంటే ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఒక ఫంక్షన్ హాల్లో రెండో విడత కింద ఆరు వందల నలభై మూడు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారితో కలిసి ఈ కార్యక్రమానికి పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లబ్ధిదారులకు నాలుగు దశలలో ఐదు లక్షల సహాయం అందుతుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అయితే నెలలో ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే అవకాశం రద్దు చేస్తామని చెప్పేసి క్లియర్ క్లారిటీగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నిరుపేదలకు పెట్టుబడికి డబ్బులు లేకుంటే మహిళలకు మహిళా సంఘాల నుంచి లక్ష రుణం అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మించాలని చెప్పేసి టార్గెట్ గా పెట్టుకుంది. అంతేకాకుండా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారులకు అందించేలా ఆలోచన కూడా చేస్తున్నామని చెప్పేసి రేవంత్ సర్కార్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇందుకోసం ప్రత్యేక కేంద్రాలు కూడా ఇక్కడ దీనికి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి స్థానిక అధికారుల ద్వారా ధృవీకరణ పత్రాలు కొనసాగుతున్నాయని చెప్పేసి వాటికి సంబంధించిన పరిశీలన కూడా జరుగుతుందని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరుగుతుందన్నమాట. మొత్తానికి అప్డేట్ ద్వారా వచ్చిన విషయం ఏంటిది అంటే ఎవరైతే తెలంగాణలో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వారికి ఎవరైతే గవర్నమెంట్ దగ్గర నుంచి అప్రూవల్ వచ్చిందో మీకు డబ్బులు అందిన వెంటనే నెల రోజుల లోపల మీరు ఇల్లు కట్టుకోకపోతే మీకు అది క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. ఎవరైతే మీకు ఇల్లు వచ్చిందో దయచేసి నెల లోపల మీరు ఇల్లు కట్టుకోండి. కట్టుకోకపోతే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుస్తుంది. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.